అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha నిన్న ధర్నా చౌక్లో ధర్నా చేసింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో kcr గారికి నోటీసులు ఎట్లా ఇస్తారు? kcr ఏం తప్పు చేయలే, కాళేశ్వరాన్ని రీడిజైన్ చేసిండు, కాళేశ్వరం లాంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టు కట్టిండు, ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రాజెక్టు. మరి అత్యంత పెద్ద ప్రాజెక్టు కట్టినటువంటి kcr కి నోటీసులు ఇస్తారా? ఇది కరెక్టేనా? ఇది పద్ధతి కాదు. kcr చేసినటువంటి తప్పేంది? దాదాపు పద్దెనిమిది లక్షల ఎకరాల పంట పండించిండు kcr. మరి గంత పెద్ద పంట పండించినటువంటి kcr కి మీరు గిదేనా ఇచ్చేటటువంటి పద్ధతి నోటీసులు? ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన కేవలం ఆయన కట్టించినటువంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో ఆ ప్రాజెక్టు తోటి మొత్తం మాగాని పంట పండిందని చెప్పి నిన్న Kavitha kcr ను పొగుడుతూ ఆమె ధర్నా చేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ ధర్నా చౌక్లో భారీ ఎత్తున మాట్లాడింది, పెద్ద పెద్ద డైలాగులు కొట్టింది Kavitha. kcr లాంటి గొప్ప నాయకుడికి మీరు నోటీసులు ఎట్లు ఇస్తారని చెప్పి మాట్లాడే ప్రయత్నం కూడా చేసింది. వాస్తవానికి Kavitha స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా kcr ని పొగుడుతూ Ktr ని తిడుతున్నది, BRS పార్టీలో ఉన్న నాయకులను తిడుతున్నది, BRS లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులను తిడుతున్నది. నిన్న Kavitha కు సంబంధించినటువంటి ఆ ధర్నా చౌక్ దగ్గర ఉన్నటువంటి బ్యానర్లు కూడా పెద్ద పెద్ద బ్యానర్లు కట్టినారు. ఆ బ్యానర్లలో కూడా kcr ఫోటో ఉన్నది, Kavitha ఫోటో ఉన్నది తప్ప BRS పార్టీకి సంబంధించినటువంటి గులాబీ ఫోటోలు లేవు. మొత్తం గ్రీన్ కలర్కి సంబంధించినటువంటి ఫోటోలు ఉన్నాయి. అంటే తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు పెట్టుకున్నారు తప్ప ఎక్కడ కూడా గులాబీకి సంబంధించినటువంటి ఆ ఫోటోలు పెద్దగా కనబడలే. ఒకటి రెండు, అది కూడా BRS పార్టీ వాళ్ళు Kavitha పైన అభిమానంతో కట్టినటువంటి ఫ్లెక్సీలు తప్ప ఎక్కడ కూడా BRS పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు కనబడలే అక్కడ. మరి ఎందుకు కనబడలే? Kavitha BRS పార్టీలో ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. తర్వాత నిన్న Kavitha మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసింది. వాస్తవానికి నిన్న Kavitha మాట్లాడుతున్నటువంటి మాటలు వింటుంటే kcr పైన ప్రేమతోటి, kcr అంటే ఒక మంచి నాయకుడు అనేటటువంటి ఒపీనియన్ తోటి ధర్నా చేసినట్టు లేదు. kcr కేవలం కాళేశ్వరం ఒకటే స్కామ్ కాదు, ఇంకా మస్తు స్కాములు చేసిండు. మరి సిబిఐ ఎందుకు వస్తలేదు, సిఐడి ఎందుకు వస్తలేదు, ఈడీ ఎందుకు వస్తలేదు, విచారణ ఎందుకు చేస్తలేరు, చెయ్యండి లేట్ అవుతుందని చెప్పినట్టుకున్నది. అంటే మా నాయన మస్తు స్కాములు చేసిండు, తీసుకుపోయి లోపటేయరు అనేటటువంటి తరహాలో Kavitha పర్ఫార్మెన్స్ ఉన్నది. ఇప్పుడు Kavitha Ktr కి ఇచ్చినటువంటి నోటీసుల పైన ఆమె స్పందించింది. మొన్న Ktr కు నోటీసులు ఇస్తే kcr సైనికులను భయపడం, Ktr కు నోటీసులు ఎట్లా ఇస్తారని చెప్పి ప్రశ్నించినటువంటి Kavitha, మరి kcr కు నోటీసులు ఇచ్చినప్పుడు Kavitha ఎందుకు స్పందించలేదు? Kavitha ఎందుకు మాట్లాడలేదు? మరి వాళ్ళ అన్న పైన అంత ప్రేమ, వాళ్ళ నాయన పైన అంత ప్రేమ లేదా? మరి Ktr గురించి మొన్న ఆమె ట్విట్టర్లో పెట్టింది, మీరు చూడండి, ట్విట్టర్లో ఆమె ట్వీట్ చేసింది. మళ్ళీ Kavithaనే ఏం చెప్తుంది తెలుసా? Kavitha మంచిర్యాల పోయినటువంటి చిట్చాట్లో, అంటే మీరు kcr కు నోటీస్ ఇస్తే మాట్లాడరా, వేరే వాళ్ళకి నోటీసులు ఇస్తే ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ అన్నను ఉద్దేశిస్తూ, వాళ్ళ అన్న పైన ప్రేమ Kavithaక్కను ఒలకబోస్తుంది. మళ్ళీ Kavithaక్కనే చెప్తుంది, మా అన్నకు నోటీసులు ఇస్తే మాట్లాడుతున్నారు BRS వాళ్ళు, కానీ మా నాయనకు నోటీసులు ఇస్తే ఎందుకు మాట్లాడతలేరు అని Kavithaక్కే చెప్తుంది మళ్ళీ ఉల్టా. అంటే డబల్ గేము. అంటే Kavitha ఎవరిని సపోర్ట్ చేస్తుంది, ఎవరిని డిగ్రేడ్ చేస్తుంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఎక్కడ కనబడతలేదు ఈడ. అయితే వాస్తవానికి ఇంకో ముచ్చట చెప్పాలి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha KCRని కలవడానికి నానా రకాల ప్రయత్నం చేసిందట. ధర్నా కంటే ముందు మూడో తారీఖు కూడా కలుద్దామని అనుకుందట, రెండో తారీఖు కలుద్దాం అనుకుందట. వాస్తవానికి Kavitha మూడో తారీఖే ధర్నా చౌక్లో ధర్నా చేయాలి, కానీ మూడో తారీఖు kcr అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే నేను కలవను పో అన్నాడట. నేను కలవను, నువ్వు నా దగ్గరికి రాకు, నేను కలవను, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు కలవాల్సిన అవసరం నాకు లేదన్నాడట. ఇంకోటి చెప్పనా, kcr Kavithaను కలవడానికి ఇష్టపడుతున్నాడు ఒక పాయింట్. రెండో పాయింట్ హరీష్ రావుకు kcr ఓపెన్గా చెప్పిండు అనేది రెండో పాయింట్. మీరు ఎవరు కూడా Kavithaతో మాట్లాడొద్దు, Kavitha పెట్టే మీటింగ్లకు అటెండ్ కావద్దు, Kavithaను ప్రతిపక్ష పార్టీ లెక్కనే చూడాలి మనం. అంటే Kavithaను మనం ఎప్పుడైతే ఇప్పుడు BRS Bjp వాళ్ళని ఎట్లా చూస్తారో, Congress వాళ్ళని ఎట్లా చూస్తారో BRS వాళ్ళు, Kavithaను కూడా సపరేట్ పార్టీ లెక్కనే చూడాలి, Kavithaను కూడా ప్రతిపక్ష పార్టీ లెక్కనే చూడాలి, ప్రతిపక్ష లీడర్ లెక్కనే చూడాలి మనం. ఆమెతో మన పని లేదు. kcr అనుకుంటుండే మనకు భారం తగ్గింది ఇంకా అనుకుంటాడు. ఇప్పుడు Kavitha ఆమె నాకేం పదవి ఇస్తారు, నాకేముంది, నాకేం వాటా ఉందని అడుగుతుంది కాబట్టి ఆమె ఒక సొంత దుకాణం పెట్టుకుంటుంటే KCRకి ఇంకా సంతోషం, ఓ భారం తగ్గింది నా నాయన అనుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు kcr సంతోష్ రావుకు పంచాలి, Kavithaకు పంచాలి, KtRకు పంచాలి, హరీష్ రావుకు పంచాలి. ఒక లడ్డు ఉంటే సెరింత సెరింత ఇవ్వాలి. ఇప్పుడు Kavitha దుకాణం సపరేట్ పెట్టుకుంటే Kavitha దుకాణం బంద్ అయినట్టే. ఇక మిగిలిన ముగ్గురు ఉంటారు, హరీష్ రావు ఉన్నాడు, Ktr ఉన్నాడు, సంతోష్ రావు ఎట్టయినా kcr దగ్గరే ఉండు. సంతోష్ రావు ఎన్ని డ్రామాలు చేసినా Ktr దగ్గర కూడా రానియడు, కాబట్టి ఆయన దుకాణం క్లోజ్. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, Kavithaను కలిసే పరిస్థితి లేదు. చాలాసార్లు ట్రై చేసిందట, అపాయింట్మెంట్ అడిగిందట, నేను కలవను అన్నాడట kcr, నేను కలవను పో అన్నాడట ఓపెన్గా. ఆల్రెడీ BRS పార్టీని పెంట పెంట చేసినావు, KTRని ఫ్యూచర్ లీడర్ లెక్క సెట్ చేద్దాం అనుకున్నాం, Ktr చేతిలో BRS పగ్గాలు పెడదాం అనుకున్నాం, షెడ మొత్తం షెడ దొబ్బినావు, షెడగొట్టి పడేసినావు, ఇక వద్దు, పార్టీని నువ్వే డ్యామేజ్ చేసినావు. పార్టీ ఎదుగుతున్న టైంలో, పార్టీ మళ్ళీ బోన్స్ బ్యాక్ అవుతూ పైకి లేస్తున్న టైంలో ఈ పార్టీ నువ్వే షెడగొడుతున్నావు, వద్దిగా, నేను మాట్లాడే ఓపిక లేదని kcr ఓపెన్గా చెప్పిండని ఒక చర్చ ఉంది. BRS వర్గాలలో కూడా నడుస్తుంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా వాళ్ళ ఛానల్స్లో మాట్లాడుతున్నారు, kcr Kavithaను కలవనికి ఇష్టం లేదు. Kavitha చాలాసార్లు ట్రై చేసిందట, ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు ట్రై చేసిందట, ఇక కలవలే. కలవకపోయేసరికి మనం ఎట్లయినా నాలుగో తారీఖు ప్రోగ్రాం పెట్టుకున్నాము, KCRకి ఇచ్చిన నోటీసుల పైన ధర్నా చేద్దామని, ఇక చెయ్యాలే తప్పదు అనే ఆలోచనతోటి Kavitha నిన్న ధర్నా చేసింది అనేది ఒక చర్చ. ఆమె కూడా ఇంట్రెస్ట్ లేదట ధర్నా చేయడం, Kavitha కూడా ఇంట్రెస్ట్ లేదు. మా బాపును కలుద్దామంటే కలవలే, నేను ఎందుకు చేయాలని ఆమెకు స్వార్థం ఉంటుంది కదా ఎవరికైనా. కానీ తప్పని పరిస్థితి, మనందరికి చెప్పింది కదా ధర్నా చేస్తున్నా అని చెప్పి, మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, పార్టీ లీడర్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టి తప్పనిసరి చేసే పరిస్థితి ధర్నా.
అయితే kcr BRS లీడర్లకు కూడా చెప్పిండట, Kavitha చేసేటటువంటి ధర్నాలకు ఎవరు పోవద్దు, Kavitha తెలంగాణ జాగృతిలోకి ఎవరు అటెండ్ కావద్దు, ఏ మీటింగ్ అటెండ్ కావద్దు, ఆమెతో ఎవరు కలవద్దు, చక్కగా మాట్లాడొద్దు. ఆమె చాలాసార్లు చెప్పినాం తెలంగాణ జాగృతి ఈ టైంలో వద్దు, అసలు జాగృతితోటి ఇప్పుడు మనకు పని లేదు, ఓపిక పట్టు, పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోదాం, Ktr హరీష్ రావు పాదయాత్ర చేస్తారు, నువ్వు నేను భారీ బహిరంగ సభలు పెడదాం, ఆ సభలల్లో నువ్వు మాట్లాడు నేను మాట్లాడదామని kcr ఒక ట్రెండ్ సెట్ చేసే ఆలోచనలో ఉంటుండేనట. Kavitha kcr సభలకు భారీ బహిరంగ సభలు పెట్టుకుంటే, వాళ్ళు ఏదో బస్సు యాత్ర చేసుకుంటే Kavitha kcr, Ktr హరీష్ రావు పాదయాత్ర ఒక స్ట్రాటజీతో ముందుకున్నాడు kcr. కానీ Kavitha మొత్తం చెడగొట్టింది, స్ట్రాటజీ మొత్తం నాశనం చేసి పడేసింది. ఆమెనే ఓపెన్గా చెప్తుంది BRS పార్టీ ఆగం కావడానికి kcr చుట్టూ దయ్యాలున్నారు అంటే సంతోష్ రావును కేటీఆర్ను ఉద్దేశిస్తూ దయ్యాలన్నది. ట్విట్టర్లో ట్వీట్లు పెడితే సరిపోదు, పార్టీని చూసుకోవాలని చెప్పింది Kavitha. ఇక్కడ కూడా కేటీఆర్నే అన్నది, మేము kcr నాయకత్వాన్ని తప్ప వేరే వాళ్ళని ఊహించుకోలేమన్నది Kavitha. అంటే ఎవరిని ఉద్దేశించి? కేటీఆర్ను ఉద్దేశించి. అంటే Ktr చేతిలో BRS పార్టీ పగ్గాలు పెట్టడం Kavitha కు నచ్చలే. kcr స్ట్రాటజీ మొత్తం ఫెయిల్ అయిపోయింది. kcr చేద్దాం అనుకున్నటువంటి పనులన్నీ Kavitha చెడగొట్టింది, kcr నచ్చలేదు. స్టార్టింగ్ నుండి చెప్పిండట kcr, వద్దు ఇప్పుడు తెలంగాణ జాగృతితో పని లేదు, వద్దు వద్దు అంటే ఇన్లే అక్క, kcr మాటలు వినలే. ఆమె ఇక తెలంగాణ జాగృతి అని ఆఫీస్ ఓపెన్ చేసింది బంజారా హిల్స్లో. kcr చెప్పినా పట్టించుకోలేదు. kcr కూడా అర్థమైపోయింది ఆమె మొండిది, ఎంత చెప్పినా ఆమె వినదు, మొండు పట్టుదలతోనే ఉంటుంది ఆమె, ఎంత చెప్పినా ఆమె అర్థం చేసుకోదు. ఆమె నువ్వు మీరు ఎంత మొత్తుకోరి ఆమె విననే వినదు, ఆమె పనిలో ఆమె ఉంది, ఆమెను ఎవరు డిస్టర్బ్ చేయకుర్రి, ఆమె ఏం చేస్తుందో మనం చూసుకుందాం, మనకి ఇంకా భారం తగ్గినట్టే, ఎవరూ ఆమె జోలికి పోవద్దు, BRS పార్టీ లీడర్లు ఆమెతో చక్కగా ఉండొద్దు, BRS కేడర్ ఎవరైనా Kavitha దగ్గరికి పోతే, I mean Kavitha ఆమె పార్టీలోకి ఎవరైనా జాయిన్ అయితే, లేకపోతే తెలంగాణ జాగృతిలో ఎవరైనా జాయిన్ అయితే, లేకపోతే Kavitha వెనకాల ఎవరైనా పోతే BRS పార్టీకి వాళ్ళకి సంబంధం ఉండదు. kcr ఓపెన్ స్టేట్మెంట్ చెప్పేసిందట BRS లీడర్లకు. అంటే Kavitha ను ఇక వేరే జోన్లో చూడాలి మనం, మన BRS పార్టీ లీడర్ కాదామే అనే ఆలోచనలో BRS వాళ్ళు అందరూ ఉన్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కొత్త దుకాణం పెట్టడానికి రెడీ అయిపోయింది. Kavitha కొత్త పార్టీ, ఆమె ఢిల్లీ పోయి వచ్చినాక కొత్త పార్టీ అనౌన్స్మెంట్ అట. అంటే చాలా సీరియస్ ఉన్నాడు ఈ విషయంలో kcr. రెండు మూడు సార్లు Kavitha అపాయింట్మెంట్ అడిగినా kcr కలవలేదంటే ఇక్కడ సీన్ అర్థమైపోతుంది కథ అంతా ఎట్లుంది, ఏం పరిస్థితి అనేది. వాస్తవానికి kcr కూడా పెద్ద ఇష్టం లేదు, మస్తు సార్లు చెప్పిండట Kavitha కు తెలుసా, మస్తు సార్ల వద్దు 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 అని చెప్తే వినలే Kavitha క్క. ఆమె అమెరికా పోయేటప్పుడు కూడా చెప్పిండట, ఆ లెటర్ బయటకి ఎట్లొచ్చింది ఏందని చెప్పి అడిగినప్పుడు కూడా ఆ లేఖ గురించి మనకు తెలియదు, ఆ లేఖ గురించి మాట్లాడకపోవడమే మంచిది, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడుకుని తర్వాత చెప్దామని చెప్తే కూడా ఇన్లే.
ఇంకో విషయం చెప్పనా, మొన్న హరీష్ రావు ఒక మాట మాట్లాడిండు. చాలామంది వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు BRS Bjp తో కలుస్తుంది, పొత్తు పెట్టుకుంటుంది, విలీనం కాబోతుందని చెప్తుర్రు. అంత సీన్ లేదు, BRS లెజెండ్గానే పోటీ చేస్తుంది, BRS లెజెండ్గానే గెలుస్తుంది, సింహం లెక్క ముందుకు పోతుంది, BRS ఒంటరి పోరాటంతోనే గెలుస్తుంది, తెలంగాణలో అధికారంలోకి వస్తుంది. హరీష్ రావు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. Kavitha ను ఉద్దేశిస్తూ మాట్లాడిండు హరీష్ రావు. ఎవరు మాట్లాడిచ్చిండు తెలుసా? kcr. kcr హరీష్ రావుతో చెప్పిండట, నువ్వు అట్లా మాట్లాడు ఏం కాదు, మాట్లాడి ఏం కాదు, గట్టిగానే మాట్లాడండి. ఆల్రెడీ హరీష్ రావు Kavitha తో మాట్లాడాడు, వద్దమ్మా కొత్త పార్టీ పెడితే వేస్ట్ అవుతుంది, ఉన్న పార్టీలోనే ఇంకేమైనా పదవి వస్తుంది అద్భుతంగా, నీకు మంత్రి పదవి ఇస్తారు, Ktr సీఎం అయినా మనకు అద్భుతంగా పదవులు వస్తాయి, మన పార్టీ ఇది, మన ఇంటి పార్టీ, ఎందుకు మనం అనవసరంగా పెంట పెట్టుకోవాలి, ఇప్పుడు కొత్త పార్టీ పెట్టుకోవడం వల్ల షర్మిల లెక్క అవుతావు, వద్దు. షర్మిల కూడా వాళ్ళ అన్నపైన పోరాటం చేసింది, ఆమె కొత్త పార్టీ పెట్టింది, ఆమె కూడా అంతా దుకాణం బంద్ చేసుకుంది, నువ్వు కూడా దుకాణం పెట్టి అనవసరంగా బంద్ చేసుకుంటే వద్దు అని హరీష్ రావు కూడా ఓపెన్గా Kavitha తో మాట్లాడిన ఒక చర్చ. Kavitha అయినా వింటలేదు. ఆమె మంచిర్యాల పోయింది, తెలంగాణ జాగృతి ఆఫీస్ ఓపెన్ చేసింది, రేపో మాపో కొత్త పార్టీ పేరు కూడా అనౌన్స్ చేయబోతుందట, లైట్ బ్లూ కలర్ జెండా ఆవిష్కరణ చేయబోతుందట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడుస్తున్నాయి. కానీ kcr మాత్రం Kavitha ని కలవడానికి ఇష్టపడతలేడు. నేను కలవను పో అని చెప్పి kcr చెప్తే Kavitha షాక్లో ఉంది. ఇప్పుడు Kavitha నే షాక్లో ఉంది. కన్నతండ్రి కలవను అంటుండు, నేను చేస్తే తప్పేంది అంటే పార్టీ మొత్తం కూడా కేడర్ని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడింది Kavitha. ఇప్పుడు Ktr నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన లీడరు, అంటే ఇప్పుడు kcr తర్వాత Ktr లీడర్ అని చెప్పి BRS లో ఉన్నటువంటి నాయకులు భావిస్తున్న ఈ టైంలో Ktr పైన ఆరోపణలు చేస్తూ Ktr ని టార్గెట్ చేస్తూ పోతే, అరే Ktr అంటే Kavitha కు సొంత చెల్లెకే అన్న అంటే ఇష్టం లేదు, సొంత చెల్లెకే అన్న నేతృత్వంలో పనిచేయడానికి ఇష్టం లేదు, అలాంటిది మాకెందుకు Ktr అని అనుకుంటారు కదా పార్టీ కేడర్ కూడా. సొంత చెల్లెనే Ktr పైన తిరుగుబాటు చేస్తున్నప్పుడు మా లాంటి వాళ్ళు తిరుగుబాటు చేయరు అనుకుంటారు కదా BRS వాళ్ళు. చెల్లెకే అన్న రాజకీయాలు ఇష్టం ఉండలేదు, అన్న లీడర్షిప్ ఇష్టం లేనప్పుడు మాకెట్లా ఇష్టం ఉంటుంది అనుకుంటారు కదా ఎవరైనా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు Ktr అంటే. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. చూడాలి. మొత్తానికి kcr మాత్రం కలవను అన్నాడట. Kavitha షాక్లో ఉంది. మరి ఈ పంచాయతీ ఏడు దాకపోతుంది అనేది ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.